ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పగలగొట్టి పక్కన పెట్టుకుని ఎగ్స్ మొత్తం వేసుకోవాలి. ఇదంతా కూడా పెద్ద మంట మీదే చేయాలి. చూసారు కదా, ఎగ్ను కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఎగ్ ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవద్దు, పెద్ద పెద్ద పీసుల కింద ఉంచుకోండి. ఫ్రైడ్ రైస్లో చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఆయిల్లో బాగా యాగనివ్వాలి. మరీ చిన్న చిన్న ముక్కలు కాదు, కొంచెం పెద్ద ముక్కల కింద ఉంచుకుంటే ఫ్రైడ్ రైస్లో పెద్ద పెద్ద ముక్కలు కనిపిస్తాయి, బాగుంటుంది. ఇలా ఎగ్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పెద్ద మంట మీద. ఇలా ఇవన్నీ కూడా పెద్ద మంట మీద చేసుకోవాలి. అలాగే పెద్ద ప్యానం పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం ఇవన్నీ కూడా బాగా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా పెద్ద మంట మీద బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్ని రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ నేను సాల్ట్ కలిపేసాను. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసిన తర్వాత ఇలా మొత్తం రైస్ అంతా వేసేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఇట్లా కారం వేసేసిన తర్వాత ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే one table spoon chicken masala. వీటితో పాటు చివరిగా సోయా సాస్.
అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Okay, bye friends.